ఓకేనా? మరి ఎక్సర్సైజ్ 1 సాల్వ్ చేద్దాం. సో సెకండ్ చాప్టర్లో ఫస్ట్ ఎక్సర్సైజ్ నాన్న. ఓకేనా? ఇక్కడ క్వశ్చన్ చూడండి ఎలా ఇచ్చారో ఒకసారి మీరు అబ్జర్వ్ చేస్తే, అబ్జర్వ్ the series, ఈ సిరీస్ ఏంటో అబ్జర్వ్ చేసి and fill the boxes with correct numbers. Correct నెంబర్స్తో మనం ఆ బాక్సెస్ని ఫిల్ చేయాలి. 2001, 2002, 2003 అంటే వరుస నెంబర్లే ఉన్నాయి కాబట్టి నెక్స్ట్ ఏమొస్తుంది? 2004, next 2005, 2006, next 2007 అనమాట. సెకండ్ వన్ చూడండి, ఇక్కడ ఫస్ట్ బాక్స్ వదిలేశాడు. 4100, 4200 బాక్సెస్ వదిలేసి 4600 ఇచ్చాడు. అంటే హండ్రెడ్స్ ఇవి. అంటే ఇక్కడ ఏం రావాలి? 100కి ముందు 4000 ఉంటుంది అనమాట. 4000, 4100, 4200, 4300, 4400, 4500, 4600 అనమాట. ఓకేనా? సో అర్థమైంది అనుకుంటాను. మరి నెక్స్ట్ చూడండి, read the numbers given in words below and write the number numeral in the boxes. అదే మనం నెంబర్ని ఓకేనా డిజిట్స్లో రాయడాన్ని న్యూమరల్స్ అంటారనమాట. సో ఈ వర్డ్స్ని మనం డిజిట్స్ని, I mean ఈ వర్డ్స్ ఇస్తే ఈ వర్డ్స్ రూపంలో ఇచ్చిన నెంబర్ని డిజిట్స్ రూపంలో రాయాలి. చూడండి ఏమన్నాడు? 3525 3525. సో ఎప్పుడైనా సరే 100కి 1000 ప్లేస్ మధ్యలో కామా పెట్టుకోవాలి. నెక్స్ట్ 7708 ఓన్లీ. ఇక్కడ టెన్స్ ఏమి లేవు, ఓన్లీ 8 ఉంది. చూడండి 7708 ఓన్లీ, అర్థమైందా? నెక్స్ట్ 8005. చూడండి ఇక్కడ హండ్రెడ్స్ లేవు, టెన్స్ లేవు, జస్ట్ 8005. అంటే ఏం చేయాలి? 8 థౌజండ్స్లో ఉండాలి, 100 0, టెన్స్ 0, జస్ట్ 5 అని ఇక్కడ రైట్ చేసేసుకోవాలన్నమాట. ఓకేనా? ఫస్ట్ ఏం చేసాము? మనకి ఇచ్చినటువంటి బాక్సెస్ని ఫిల్ చేసాము. సెకండ్ వన్లో ఏం సాల్వ్ చేసాం మనం? నెంబర్ నేమ్స్ ఇస్తే నెంబర్స్ని రైట్ చేసాం. మరి థర్డ్ వన్ చూస్తే ప్లేస్ వాల్యూస్ రైట్ చేయమన్నాడమ్మా. ఏం రైట్ చేయమన్నాడు? Place values. చూడండి, write the place value of the encircle digits. ఏదైతే సర్కిల్ చేస్తుందో దానికి ప్లేస్ వాల్యూ రైట్ చేయాలి. So 5937. So ones, tens, hundreds, thousands. మరి 9కి సర్కిల్ చేస్తుంది కదా, 9 ఏ ప్లేస్లో ఉంది? 100 ప్లేస్లో ఉంది కాబట్టి 900 అనేది ఇక్కడ మనకి ప్లేస్ వాల్యూ అవుతుందన్నమాట.
3811. సో ఇక్కడ 1కి సర్కిల్ చేసింది. 1 అనేది ఎక్కడుంది? టెన్స్ ప్లేస్లో ఉంది. 1 అనేది ఎక్కడుంది? టెన్స్ ప్లేస్లో ఉంది కాబట్టి 1 10 జారు 10 ప్లేస్ వాల్యూసే. నెక్స్ట్ 7556, వన్స్, టెన్స్, హండ్రెడ్స్, ఇది థౌజండ్స్. అంటే 7 అనేది 1000 ప్లేస్లో ఉంది కాబట్టి 7000, 7 అనేది 1000 ప్లేస్లో ఉంది కాబట్టి 7000 is the place value of 7. Next 8254, 4కి సర్కిల్ చేసింది. 4 ఏ ప్లేస్లో ఉంది? వన్స్ ప్లేస్లో ఉంది కాబట్టి 4 1 జార్ 4. మీరు అబ్జర్వ్ చేయండి, ఇక్కడ ఒకటేమో వన్స్ ప్లేస్కి సర్కిల్ చేశాడు, ఇంకోటేమో టెన్స్ ప్లేస్కి, మరోటేమో 100 ప్లేస్కి, ఇంకొకసారి 1000 ప్లేస్కి సర్కిల్ చేశారు. Next write the following numbers in words. ఇచ్చినటువంటి నెంబర్స్ని వర్డ్స్లో రాయాలి. ఫస్ట్ నెంబర్ 5876. మీరు చూడండి ఇక్కడ అన్నీ కూడా థౌజండ్స్ వరకు ఇచ్చాడు, అంటే ఫోర్ డిజిట్ నెంబర్సే ఇచ్చాడు కాబట్టి 5876, FIVE 5 thousand 800, 5800 ఏంటమ్మా 5876, 76. ఓకేనా? మీరు నాకంటే ముందు చేయగలిగితే వీడియో పాస్ చేసి సాల్వ్ చేయాలి. ఓకేనా? నెక్స్ట్ వన్ ఎవరు? 7305, 7305 ఏంటమ్మా 7000 SEVEN 7 THOUSAND 7300 THREE 3 HUNDRED 300. So tens ఏమీ లేవు కాబట్టి and 5 and 5 5 only. Next 4975 ఏంటమ్మా 4900 975. అని రైట్ చేసినా రాయకపోయినా మీ ఇష్టం అది. ఓకేనా? No problem. 75. Next 2089, 2089 hundreds ప్లస్లో 0 ఉంది. 2089 EIGHTY 80, NINE 9. ఓకేనా? క్లియర్గా ఉందా లేదా? సో ఇక్కడ ఏమి ఇచ్చాడు? నెంబర్స్ ఇచ్చాడు. నెంబర్ నేమ్స్ లేదా నెంబర్స్ని వర్డ్స్ రూపంలో రైట్ చేయమన్నారు, మనం రాసేసుకున్నాం. ఓకేనా? క్లియర్గా ఉందా? క్లియర్గా ఉందా? అందరూ చేయగలుగుతున్నారా లేదా? నెక్స్ట్ వన్ చూడండి. Write each of the following in expanded form. Expanded ఫామ్లో రాయాలి. ఓకేనా? ఇది నేను పైకి జరిపేస్తాను. ఓకే, చెరిగిపోతాయి. ఓకేనా? Yes, look at the 3870 క్లియర్గా రాయొచ్చు. 3000 3000 అంటే 3 జీరోస్ రావాలి. 800 100 అంటే 2 జీరోస్ ఉంటాయి. 70 వన్స్ ప్లేస్లో 0 ఉంది కాబట్టి 0. 7077. సో 7000 ప్లస్ హండ్రెడ్స్ ప్లేస్లో 0, 77 77. 9330, 9000 plus 300 plus 30 plus 0. So ఇక్కడ మనం ఇలా కామా పెట్టుకోవాలి. ఓకేనా? ఇలా కామా పెట్టుకోవాలి థౌజండ్స్కి హండ్రెడ్స్కి మధ్యలో. నెక్స్ట్ ఇది ఎక్స్పెండెడ్ ఫామ్. మరి నెక్స్ట్ ఏమి ఇచ్చాడో చూద్దాం. ఇది మనకి తెలుగు మీడియం నాన్న. ఓకేనా? ఎక్సర్సైజ్ అంటే అభ్యాసం. లుక్ ఎట్ there, కొన్ని బ్లాంక్స్ని మనకి ఖాళీగా వదిలేశాడు. 5000 dash 90 plus 3. ఇక్కడ ఏమి ఇచ్చాడు? 5693. మనం నెంబర్ రీడ్ చేసేటప్పుడు చెప్పేవచ్చు. 5693. 3605, 3605. సో 600 ఉంది, 5 ఉంది, అంటే ఎవరు లేరు? 3000 లేదు. 3605. Next 6000 dash 77, 6177, 6177. Next 9999, 9999 అనమాట. ఓకేనా? నెక్స్ట్ చూడండి, seventh Rama. Write the following in short and form in the numerals. అంటే షార్ట్ ఫామ్లో రాయమన్నాడు. 5000 plus 200 plus 40 plus 3, 5243, 5000 plus 200 plus 40 plus 3. దీన్ని ఎలా రైట్ చేద్దాం? 5243. అవునా? 5000s plus 200s plus 40 plus 3. ఓకేనా? 5243, 200 కదా. నెక్స్ట్ 7000s plus 100 plus 70 plus 8. ఓకేనా? ఇక్కడ రాస్తాను. 7000s plus 100 plus 60, 16 60 plus 8, so 7168, 7168. 1101, there is no 10. ఒకసారి మీరు అబ్జర్వ్ చేయాలి. 1000 plus 100 plus 1. So దీన్ని ఎలా రాస్తాం? 1000 1101, 1101, 1101. Next 2035, there is no hundreds, hundreds ఏం లేవు. సో 2000 ప్లస్ హండ్రెడ్స్ లేవు, 30 plus 5, so 2000 hundreds plus 0 35, 35 35. ఓకేనా? సో ఎక్స్పెండెడ్ ఫామ్ అన్నీ కూడా చేసుకుంటూ వెళ్తున్నాం. నెక్స్ట్ మరి ఎయిత్ రోమన్ ఏమి ఇచ్చారో చూద్దాం అన్న. Next one eighth Roman. Look at the write the 4 digit number. 4 digit number మనల్ని రైట్ చేయమన్నాడు. Having 5 in thousands place, 8 in hundred place, 3 in tens place and 2 in ones place. 5 అనేది ఎక్కడ ఉండాలి? థౌజండ్స్ ప్లేస్లో ఉండాలి. 8 ఏమో హండ్రెడ్స్ ప్లేస్లో ఉండాలి, 1000 ఏమో టెన్స్ ప్లేస్లో 3 ఉండాలి, వన్స్ ప్లేస్లో 2 ఉండాలి. దీన్నే మనం 5832 అంటాం, 5832. నెక్స్ట్ వన్ కూడా చూడండి. Write the 4 digit number having 2 in ones place, 5 in tens place, 0 in hundreds place and 6 in thousands place. అంటే 6000 హండ్రెడ్స్ ఏమీ లేవు కదా, 0 5 52 అనమాట. 6052, 6052. ఓకేనా? Write the 4 digit number having 2 in ones place, 5 in tens place, 0 in hundreds place, 6 in thousands place. అంటే 6000 హండ్రెడ్స్ లేవు కాబట్టి 0 52, 6052. నెక్స్ట్ ఒక యాక్టివిటీ ఇచ్చాను అన్న. Making a 4 digit number using the digit cards from 0 to 9. 0 to 9 use చేసి మనల్ని ఏదైనా ఒక నెంబర్ అనేది తయారు చేయమన్నాడు. I made 4592 from these cards. నేనేం చేశానంటే 4592 అనేటువంటి నెంబర్ని రాశానని చెప్పేసి ఇక్కడ గర్ల్ చెప్తుంది. వీడేం చెప్తున్నాడు? I also made 5942 from these cards. నేను కూడా ఒక నెంబర్ రైట్ చేశాను. అదేంటది? 5942 అనమాట. మరి ఇప్పుడు ఏమన్నాడు? Take any 4 card from 1 to 9, 1 0 to 9, 0 to 9 మధ్యలో ఉన్నటువంటి ఏదైనా ఒక కార్డ్ సెలెక్ట్ చేసుకొని 4 కార్డ్స్ సెలెక్ట్ చేసుకోమన్నాడు. Make any 4 digit number with those cards. ఆ కార్డ్స్తో ఏదైనా 4 డిజిట్ నెంబర్ రాయండి.
Read and write the number in words. నువ్వు ఏదైతే తయారు చేసావో ఆ నెంబర్ని రీడ్ చేస్తూ రాయమంటున్నారు అనమాట. Write as many as numbers you can form with these digits in the following table. నీకు ఎన్ని చేతనైతే అన్ని రాయండి, మీకు ఎన్ని రాయగలిగితే అన్ని రాయండి అని చెప్పేసి మనకి అంటున్నాడు అనమాట. ఓకేనా? సో అది ఎక్కడ ఇస్తాడు మరలా క్రింద ఇదిగోండి, మీకు నచ్చిన నెంబర్ అనమాట. ఆ డిజిట్స్ని యూజ్ చేస్తే ఎవరిని డిజిట్స్ యూజ్ చేయాలి, 0 to 9 వరకు ఉన్నటువంటి డిజిట్స్ని యూజ్ చేసి నెంబర్స్ రాయండి అన్నాడు. ఒకసారి చూడండి. సో ఇక్కడ నెంబర్ చూసుకుంటే వాడే మనకు చేసి ఇచ్చాడు 4592. దీన్నే 4592గా రాసాము. మరొక నెంబర్ ఏదో ఒకటి రాద్దాం, 9160 4952 అంటే నన్ను ఫోన్ నెంబర్ రాస్తున్నాను అనమాట ఇక్కడ. ఓకేనా? 83 సంథింగ్ 14 ఏదో ఒక నెంబర్స్ మన ఇష్టం అది. 8502 ఓకేనా, 7326 ఏవో ఒక నెంబర్స్ రైట్ చేసేసి వాటి యొక్క నెంబర్ నేమ్ అనేది ఇక్కడ వర్డ్స్లో రాయాలి. ఇదంతా ఇది 9160, 9100 160. ఓకేనా? మిగతా వాటి మీరు రాస్తారు. 4952, ఇదంతా 8314, ఇది 8502, 7326. ఓకేనా? మీకు నచ్చింది రైట్ చేయండి. ఓకేనా? నెక్స్ట్ ఇక్కడ చూడండి, ట్రై these అని చెప్పేసి ఒక క్వశ్చన్ ఇచ్చాడు నాన్న. ట్రై these అని చెప్పేసి ఒక క్వశ్చన్ ఇచ్చాడు. Write all possible 3 digit numbers, write all possible 3 digit numbers using the digits 351. 351 use చేసి నీకు అవసరం ఎన్ని డిజిట్స్ రాయగలిగితే, ఎన్ని నెంబర్స్ రాయగలిగితే అని రాయండి అన్నాడు. నేను స్టార్ట్ చేస్తాను చూడండి. 135 153, ముందు 1తో స్టార్ట్ చేశాను. 315 351 513 531 ఇవ్వండి. సో వాడు ఇచ్చినటువంటి డిజిట్స్ ఎవరిచ్చాడు? 3 5 1 ఇచ్చారు. ఈ 3 డిజిట్స్ని యూజ్ చేసి నేను 6 నెంబర్స్ రాశాను. ఎందుకంటే ఇంకా రాయొచ్చా? 135, 153, 315, 351, 513, 531. ఓకేనా? మళ్ళీ ఇక్కడ చూడండి, write any 5 4 digit numbers using the digits 2 6 8 and 4. 2 6 8 4ని యూజ్ చేస్తూ ఏవైనా ఒక 5 నెంబర్స్ రాయని అన్నాడు. ముందు వాటిని అసెండింగ్ ఆర్డర్లో పెట్టేస్తే ఒక నెంబర్ వచ్చేస్తుంది. ఎవరిది? 2468. So this is the smallest number formed by the given digits. ఓకేనా? మనకి ఇచ్చినటువంటి డిజిట్స్తో ఫామ్ అయినటువంటి చిన్న సంఖ్య ఎవరంటే 2468. అదే లార్జెస్ట్కి వచ్చేసరికి 8642 అనమాట. ఇంకా మనం చాలా నెంబర్స్ రాయొచ్చు. ఇక్కడ ఎన్ని రాయమన్నాడు? 5 రాయమన్నాడు. సో 4268, ఓకేనా, 4628, నెక్స్ట్ 4 తోటి అయిపోయింది, 6తో స్టార్ట్ చేస్తుంది. 6 2 4 8, 6 4 2 8, ఇలా ఎన్ని నెంబర్స్ అయినా సరే మనం రాయొచ్చు అనమాట. ఓకేనా? సో మరి థర్డ్ వన్ చూడండి. If A equal to 0, B equal to 1, C2, D3, E4. ఓకేనా? ఇక్కడ ఏం చేశాడంటే ప్రతి ఆల్ఫాబెట్కి 0 నుంచి 4 వరకు ఇచ్చాడు. ఫస్ట్ 5 లెటర్సే ఇచ్చాడు. A0 అన్నాడు, B1 అన్నాడు, C2 అన్నాడు, ఓకేనా, D3 అని, E4 అన్నాడు. Then find out the price of the objects given below using the secret code అనమాట. 1 is done for you. ఇప్పుడు డిఈ ఇచ్చాడు, దీని యొక్క కాస్ట్ ఎంత అంటే D4 కదా, E5 కదా, A0 కదా, దీని యొక్క కాస్ట్ 340 రూపీస్. మరి ఇక్కడ సిడిఏ, సి అంటే ఎంత 2 కదా, డి ఎంతమ్మా 3 కదా, ఏ ఎంత 0, అంటే ఈ చెప్పల్స్ కాస్ట్ 230 రూపీస్. ఇక్కడ సన్ గ్లాసెస్ ఇచ్చాడు, బీసీ అన్నాడు, బి అనేది ఎంత ఉంది 1, సి ఎంత 2, ఏ 0, అంటే 120 రూపీస్. ఇక్కడ ఒక ప్రింటర్ ఇచ్చాడు, ఈసీడిఏ, ఈ అంటే ఎంత 4, సి ఎంతమ్మా 2, డి ఎంతమ్మా 3, ఏ 0, 4230 అనేది ఇక్కడ ప్రింటర్ యొక్క కాస్ట్ అవుతుందన్నమాట. ఓకేనా? ఇలా మనకి ఇవ్వడం అనేది జరిగింది. ఒకసారి చూసుకోండి. ఒకసారి ఏం చేశాడు, మనకి 3 డిజిట్స్ ఇచ్చేసి 3 డిజిట్ నెంబర్స్ రాయమన్నాడు, 4 డిజిట్స్ ఇచ్చేసి 4 డిజిట్ నెంబర్స్ రాయమన్నాడు. So A0, B1, C2, D3, E4 అని అనుకొని వీటి యొక్క కాస్ట్ ఎంత అవుతుందో నోట్ చేయమన్నాడు అనమాట. అవన్నీ కూడా మనం చేసుకున్నాం. సో ఇక్కడితో మనకి ట్రై these అయిపోయింది అనమాట. నెక్స్ట్ ఏమిటి సార్ అంటే కంపారిజన్ ఆఫ్ నెంబర్స్, అంటే నెంబర్స్ని మనం పోల్చగలగడం. కంపేర్ చేయడం అంటే అర్థం ఏంటి? So which is the greatest number or smallest number or both are the equal. అంటే ఇక్కడ ఏంటంటే 2 నెంబర్స్ ఇచ్చేటప్పుడు ఆ 2 నెంబర్స్లో ఎవరు పెద్దది ఎవరు చిన్నది లేదా రెండు సమానంగా ఉన్నాయని చెప్పడమే మనం కంపారిజన్ అంటాం. కంపారిజన్ అంటే పోల్చడం. ఓకేనా? సో నెక్స్ట్ కాన్సెప్ట్ అది నేర్చుకుందాం. ముందు ఇక్కడ వరకు కూడా నోట్ చేసేయండి.